సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ను సంపాదించుకోవడానికి ఏళ్లు పడుతుంది, కానీ దాన్ని పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు. ప్రస్తుతం ప్రముఖ తెలుగు యూట్యూబర్ నా అన్వేష్ పరిస్థితి చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. ట్రావెల్ వ్లాగర్ గా ప్రపంచాన్ని చుట్టేస్తూ లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్న అన్వేష్ ఇప్పుడు ఒక్క వీడియోతో తన కెరీర్ను ఇబ్బందుల్లోకి నెట్టుకున్నాడు. కేవలం 24 గంటల వ్యవధిలోనే ఆయన ఛానల్ నుంచి దాదాపు 3 లక్షల మంది సబ్స్క్రైబర్లు అన్సబ్స్క్రైబ్ చేశారంటే ఆడియన్స్ లో ఎంత వ్యతిరేకత వచ్చిందో అర్థం చేసుకోవచ్చని నెటిజన్లు అంటున్నారు. 3 మిలియన్ ఫాలోవర్స్ కి చేరువవుతాడనుకుంటున్న తరుణంలో ఇప్పుడు ఈ వివాదం కారణంగా అతని గ్రాఫ్ పడిపోతున్నట్టు తెలుస్తోంది. రెగ్యులర్ ఫాలోవర్స్ దూరమైతే చాలా ఎఫెక్ట్ గా ఉంటుంది. శివాజీ అనసూయ వివాదం నడుస్తుండగా మధ్యలో అనవసరంగా తలదూర్చడమే అన్వేష్ చేసిన మొదటి తప్పని, అంతటితో ఆగకుండా గరికపాటి నరసింహారావు గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడడం, పెద్దవారి పట్ల కనీస గౌరవం లేకుండా ప్రవర్తించడం ఆగ్రహం తెప్పించిందని నెటిజన్లు అంటున్నారు. ఏదో ఒక పక్షం వహించి మాట్లాడడం వేరు, కానీ వ్యక్తిగత దూషణలకు దిగడం, తన స్థాయిని మర్చి ప్రవర్తించడం వల్ల అన్వేష్ తనకున్న ఇమేజ్ ని పూర్తిగా డ్యామేజ్ చేసుకున్నాడనే కామెంట్స్ వస్తున్నాయి.